దానికి మార్గం ఏమిటో చెప్పమంటావా? నీ గురువే నీకు మార్గం. ఆచార్యవాన్, నీకొక గురువు అనేవాడు ఉంటే వేద, నీకు తెలుస్తుంది ఆ మార్గం ఏమిటో. విశేషాలు నేను కాదు, నేను సామాన్య స్వరూపుణ్ణే అనేది గుర్తు చేసుకోవటాలంటే నువ్వు అది గుర్తు చేసే వ్యక్తి ఒకడు ఉండాలి, వాడు డిమాన్స్ట్రేట్ చేయాలి. వాడికి ఆచార్యుడని పేరు. వాడు అసలు గుర్తు చేసుకున్నవాడు అయ్యి ఉండాలి. <laughs> వాడు మనలాంటి వాడైతే సుఖం లేదు. అందుకని ఆచార్య అంటాడు, గురువు అన్నాడు. ఆచార్య ఉపాధ్యాయుడు ఇంకా ఆ మాటలన్నీ రావు. ఆచరించి ఆచరింపజేసేవాడు ఆచార్యుడు. అది అక్కడ దానివల్ల ఇంప్లికేషన్ అది. ఆచార్యస్తదుపదేష్ట, ఆ ఆచార్యుడే నీకు ఉపదేశించవలసిన వాడు, ఇంకెవరు కాదు. ఇంకెక్కడ అప్రోచ్, ఎవరిని అప్రోచ్ అయినా ఏమీ లాభం లేదు, రోలు పై మధ్యలతో మొరబెట్టుకున్నట్టే. కనుక ఆచార్యుడిని పట్టుకో. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శిన. వాడు జ్ఞాని అయ్యి, ఊరిక జ్ఞాని కాదు, తత్వదర్శి, తత్వాన్ని ఫేస్ టు ఫేస్ చూచి ఉండాలి. చూచారా భగవద్గీత ఎంత ప్రిస్క్రైబ్ చేస్తుందో గురువు గారికి లక్షణాలు. వాడు జ్ఞాని అయి ఉండాలి, థియరిటికల్ కాదు, ప్రాక్టికల్గా తత్వాన్ని దర్శించి ఉండాలి. అప్పుడు పరిపూర్ణత, వాడు నీకు హెల్ప్ చేయగలడు. ఆచార్యవాన్ పురుషో వేదేతి శాస్త్రం. శాస్త్రమే చెప్పిందిరా, నేను కాదు. ఆచార్యుడే ఉన్న ఎవడికుంటే వాడికే విషయం తెలుస్తుందని.
ఎస్, నమస్తే అండి. సత్యాన్ని పట్టుకోవాలి అంటే గురువే శరణ్యం. అవును, విశేషము కాక సామాన్యము అయినటువంటి వాడు, సామాన్యము అనగా మూడు గుణాలను దాటినటువంటి వాడు, అనగా తురీయావస్థను చేరుకున్నటువంటి పురుషుడు ఎవడో వాడు గురువు. ఆచార్యవాన్ పురుషో వేద. ఆచార్యుడు అనగా తాను ఆచరించి ఇంకొకడిని ఆచరింపచేసేవాడు ఆచార్యుడు అనగా. మరియు తాను జ్ఞాని అయి తత్వాన్ని దర్శించినటువంటి వాడు అనగా తురీయ స్థితిని చేరినటువంటి మార్గదర్శి, మృతులలో నుంచి మహిమకు పునరుద్ధానుడై తానే మార్గం, సత్యం, జీవం అయినటువంటి ఆచార్యుడే సర్వధర్మాన్ని పరిత్యజించి సంపూర్ణ శరణాగతి కోరినటువంటి నాకు, అనగా సమస్తమును, అనగా నా ప్రాణమును సైతం నేను కోల్పోయినప్పుడు అట్టి చీకటిలో ఆ ఆచార్యుడు తన ప్రాణమును, తన శక్తిని నాకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. ఏమిటి తన శక్తి? గుణాతీతము, నాశనరహితము అయినటువంటి శక్తి, మహిమ ప్రకృతి లేదా మహిమ దేహమును కలిగినటువంటి వాడు కనుక తన ప్రాణమును నాకు అనుగ్రహించేవాడై ఉన్నాడు.
అట్టి వాడి ప్రాణముతో నా మనస్సుకు లింక్ కుదిరినప్పుడే ఆయన నన్ను నడిపిస్తూ ఉంటాడు. ఇంతకు ఇట్టి ఆచార్యుడు ఎవరు సార్? అనుభవపూర్వకంగా దర్శించారా? మేమైతే లోకం విషయములో నశించినటువంటి శరణార్థులము సత్ చిత్ యోగము ద్వారా ఆనందమూర్తిని అనగా మనుష్య కుమారుడిని కని అతని గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయడం వలన ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. ఇదియే సరళమైన భక్తిరా అని క్రీస్తును ప్రకటిస్తున్నాము. మరి మీరెవరిని ప్రకటిస్తున్నారు? జ్ఞానులారా, యోగులారా, మీ అనుభవానికి వచ్చినటువంటి ఆచార్యుడు ఎవరు? ఎవడి గురించినటువంటి మాటను వినాలి? చదువులలోకెల్లా మర్మము ఏమిటి? ఒకసారి ఆలోచించగలరని మనవి. Thank you. నమస్తే.